Qasid Hind T V news channel में आप सभी का खैर मकदम है। आइए नजर डालते हैं आज की अहम खबर। आइए नाज़रीन, देखें हमारे नुमाइंदे रहमत खान की ये रिपोर्ट। Qasid Hind T V news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करना ना भूलें।
అన్నా మనము దానికి సమిధులం అయిదాం, సమిధులం అయిదాం అంటే చనిపోవడానికి కూడా సిద్ధమవుదాం అని అనేవాడు. మీటింగ్లలో పోరాటంలో ధర్నాలు, అనేక ధర్నాలు, అనేక ఒక దగ్గర దగ్గర వెయ్యి సార్లు అరెస్ట్ అయి ఉంటాం. బాలమల్లేష్ నేను ముప్పై ఏళ్ళ కలిసి అన్నదమ్ముల్లాగా ఉన్నాం. బాధాకరమైన విషయం ఏమంటే రంగారెడ్డి జిల్లా పార్టీకి రాష్ట్ర పార్టీకి చాలా లోపం జరిగింది, అన్యాయం జరిగినట్టు. ఆయన ఉంటే ఆర్గనైజేషన్ టైపు చాలా బాగుంటది. నిర్మాణ పరంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శిగా, ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శిగా, రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యదర్శిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా, తుదకు చివరకు రాష్ట్ర సహాయ కార్యదర్శిగా ఎన్నికైనటువంటి ఒక గొప్ప మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి బాలమల్లేష్. వాళ్ళ భార్య వందన ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, ఆమె ఎస్సీ, మన జిల్లాలో ఫోటో ఉంది ఆఫీసులో, దేవరాజు గారి చిన్న కూతురు ఆమె బాలమల్లేష్.
మూడు సార్లు జిల్లా కార్యదర్శిగా, తెలంగాణ రాష్ట్ర కార్య కార్యదర్శి వర్గ సభ్యునిగా, జాతీయ కౌన్సిల్ సభ్యునిగా బాలమల్లేశన్న గారు పనిచేయడం జరిగింది. ఈరోజు మన చనిపోయి ఈ రోజుకు సంవత్సరం జరుగుతుంది. మగ్దుం భవన్లో రెడ్ కార్డు నుంచి యువజన సమాఖ్య, విద్యార్థి సమాఖ్య, రైతు సంఘం, ఇలా ఎన్నో సంఘాల్లో యువజన నాయకుడిగా, జాతీయ స్థాయి జాతీయ కార్యదర్శిగా, యువజన నాయకుడిగా, జాతీయ జాతీయ కార్యదర్శిగా యువజన సమాఖ్యలో పనిచేయడం జరిగింది. ఆయన యాప్రాల్ ప్రాంతానికి చెందినటువంటి బాల మల్లేశన్న మగ్దుం భవన్లో రెడ్ కార్డు నుంచి అంచెలంచెలుగా దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర కార్యదర్శి అయ్యే పొజిషన్ లో ఉన్న పొజిషన్ లో ఆయన హఠాత్ మరణం జరిగింది. అందుకని మన రంగారెడ్డి జిల్లాలో ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యము కార్యదర్శిగా పనిచేసినటువంటి మహనీయుడు. అందుకని మన ప్రాంతంలో మన ఏఆర్ దేవరాజ్ భవన్ లో మరి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా మాజీ కార్యదర్శి పుస్తకాల నరసింహరావు అన్న, మరి ఈ ప్రాంతం నుంచి జిల్లా కార్యవర్గ సభ్యులు ఉన్న రియాజ్ గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నా సహాయ కార్యదర్శి షెట్టి గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లా సమితి సభ్యులు కన్నెగారి లక్ష్మి కానివ్వండి, ఈ జిల్లా మండల కౌన్సిల్ సభ్యులు వాణి, నాగార్జునచారి, చింతల్మెట్ కార్యదర్శి ఖాజాబాయ్, ఎర్రబోడ కార్యదర్శి కృష్ణ, చింతల్మెట్కు సంబంధించినటువంటి కామ్రేడ్స్ రామచంద్ర అన్న సీనియర్ కామ్రేడ్, సర్దార్ బాయ్ గారు, అభి మేడం గారు, మిగతా కామ్రేడ్స్ ఎవరైనా పేర్లు చెప్పలేదంటే తప్పుగా అనుకోద్దు. మా ఎర్రబోడు నుంచి వచ్చిన మహిళా కామ్రేడ్స్ అందరికీ కూడా మిగతా కామ్రేడ్స్ ఈ ఆఫీస్ కార్యదర్శి సత్యమన్నతో పాటు మిగతా ప్రాంతాల నుంచి వచ్చిన కామ్రేడ్ అందరికీ కూడా విప్లవాన్ని మండల తరపు నుంచి విప్లవాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించాల్సిందిగా మన జిల్లా మాజీ కార్యదర్శిని కోరుతున్నాం. కామ్రేడ్స్, ఏదైతే మన బాల బాలమల్లేశన్న చనిపోయి సంవత్సరం జరుగుతుంది. ఉమ్మడి మహబూబ్ నగర్ రంగారెడ్డి జిల్లాలో మూడు సార్లు జిల్లా సెక్రటరీగా, తెలంగాణ రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శిగా పనిచేస్తూ గుండెపోటుతో సంవత్సరం క్రితం చనిపోయిన చనిపోవడం జరిగింది. ఆయన జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో యువజన సమాఖ్యలో మాలాంటి వారు ఆయన కింద పనిచేసి అవకాశం ఇచ్చి మాలాంటి వారిని ముందుకు తీసుకువెళ్ళడానికి సహకరించిన బాలమల్లేశన్న మా మా మధ్యలో లేనందుకు చాలా బాధపడుతూ ఆయన లే ఆయన లేని లోటును పూడ్చడము మా తరం కాదు. కాకపోతే ఒక బీసీ బిడ్డగా ఒక ఉన్నత స్థానాలకు రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎదిగినటువంటి బాలమల్లేశన్నకు జోహార్లు అర్పిస్తూ ఉన్నాను.
గత సంవత్సరం ఇదే తేదీన చనిపోవడం జరిగింది. ఈ రోజుకు ఒక సంవత్సరం అవుతుంది. బాలమల్లేషు ఆశయ సాధన కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో నిర్విరామంగా పనిచేస్తుంది. పార్టీ ప్రజా సంఘాలను బలంగా చేయాలని వారి ఆశ ఆశయ సాధన గతంలో ఉండేది. ముప్పై ఏండ్ల సంది కూడా మిత్రపక్షంగా అన్నదమ్ముల్లాగా బాగా కమ్యూనిస్ట్ పార్టీని జెండా బట్టి జిల్లాలో మూడు సార్లు సెక్రటరీగా పనిచేసి రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ సహాయ కార్యదర్శి దాకా ఎదగడం బాలమల్లేషి ఉన్నతమైనటువంటి రాజకీయ విలువలతో కూడుకున్న జీవితాన్ని గడిపాడు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు వచ్చాడు. భవిష్యత్తులో కూడా మరిన్ని ఆ బాధ్యతలు చేపడతాడు అనుకున్నాం రాష్ట్ర స్థాయిలో, కానీ అది ఆశలు అడియాశలు అయిపోయాయి. ఈరోజు రాజేందర్ ఏఆర్ దేవరాజ్ భవన్ లో మండల సెక్రటరీ కన్యగారి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో బాలమల్లేషి ప్రథమ జయ వర్ధంతిని నిర్వహించుకోవడం జరిగింది. మాకు చాలా బాధగా ఉంది. ఆయన లోటుని లేని ఆయన లేని లోటును తీర్చలేమని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి వారి ఆశయ సాధనకు కట్టుబడి ఉండి ఎర్ర జెండాను పునర్నిర్మాణం చేస్తామని తెలియజేస్తాం.
కొద్దిగా చెప్తారా?